అందరికీ నమస్కారం. రేపటి నుంచి 3 రోజుల పాటు కుంభరాశి వారి జీవితంలో 3 అతిపెద్ద ప్రమాదాలు జరగబోతున్నాయి. ఈ చిన్న పనితో మీరు ఆ ప్రమాదాల నుంచి తప్పించుకోవచ్చు, లేదంటే మీ ప్రాణానికే ప్రమాదం. మరి మరో 3 రోజుల్లో కుంభరాశి వారికి జరగబోయేటటువంటి ఆ భారీ ప్రమాదాలేంటి, వీరిని ఈ ప్రమాదాల నుంచి బయటపడేయడానికి చేసుకోవాల్సినటువంటి పరిహారాలేంటి, ఇదంతా కూడా మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. ఈ వీడియోని మీ కుటుంబంలో లేదా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి ఈ వీడియో షేర్ చేయడం మర్చిపోకండి. అండ్ అలాగే మా ఛానల్ని కనుక మీరు ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోకండి. కుంభరాశి వారికి మరో 2 రోజుల్లో భారీ ప్రమాదం అనేది జరగబోతోంది. వీరిని ఈ 2 రోజులు యమగడియలు వెంటాడబోతున్నాయి. ఎవరు చెప్పినా ఇదే జరుగుతుంది. అయితే కుంభరాశి వారికి ఏం జరగబోతోంది, వారి జీవితంలో జరిగే సంఘటనలను ఏ విధంగా రాబోతున్నాయి, వాటి నుంచి తప్పించుకోవడానికి వారు చేసుకోవలసిన పరిహారం ఏంటి, దేవతారాధనలేంటో ఇప్పుడు మనం చూసేద్దాం. జ్యోతిష చక్రంలో 11వ రాశి కుంభరాశి. ఈ రాశిలో ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు ఉంటారు. ఈ రాశ్యాధిపతి శని భగవానుడు. రాబోయే 2 రోజుల్లో వీరికి అతిపెద్ద ప్రమాదాలు జరగబోతున్నాయి. అంతేకాకుండా కుంభరాశి వారి యొక్క లైఫ్లో వృత్తి, వ్యాపార, దాంపత్య పరంగా 3 రకాలుగా ప్రమాదాలు రాబోతున్నాయి. కుంభరాశి వారు చాలా తెలివైన వాళ్ళు. వారికి నచ్చిన పనే చేస్తారు. ఎక్కువగా డెడికేషన్తో ఉంటారు. ఏ పని చేయాలనుకున్నా సాధించే వరకు నిద్రపోరు. నచ్చని పనిని ఎవరు ఎంత చెప్పినా చెయ్యరు. నచ్చని వారిని దగ్గరకు కూడా రానివ్వరు. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. కాబట్టి శనిగ్రహ ప్రభావం వలన 3 ప్రమాదాలు జరగబోతున్నాయి. వాహన ప్రమాదం, దాంపత్యంలో సమస్యలు, వృత్తిపరంగా ఆస్తుల పరంగా చికాకులు రాబోతున్నాయి. ఈ రాశి వారికి గురువు 3వ స్థానం నుంచి సంచారం చేయబోతున్నాడు. దీంతో కుంభరాశి వారికి శుభ ఫలితాలు కలుగుతాయి. గురువు అనుగ్రహంతో మీ ఆదాయం పెరుగుతుంది. వీరు అనేక రంగాల్లో మంచి లాభాలు పొందుతారు. సోదరుల మధ్య ప్రేమ సంబంధాలు పెరుగుతాయి. విద్యార్థులకు మెరుగైన ఫలితాలు వస్తాయి. ద్విచక్ర వాహనం మీద ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా ఎదురుగా వచ్చే వాహనాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మీకు ప్రమాదం అనేది జరగడంతో పాటు ఆసుపత్రి పాలయ్యేటటువంటి సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఈ ఒక్క విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పబడుతోంది. వీరు ద్విచక్ర వాహన ప్రయాణాలే కాదు, వేరే వాళ్ళ యొక్క వాహనం మీద ప్రయాణం చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. సెల్ఫ్ డ్రైవింగ్ అయినా సరే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే రాబోయే ప్రమాదం అంత ఘోరంగా ఉండబోతోంది. అది మీ యొక్క జీవితాన్నే మలుపు తిప్పబోతోంది. ఆ మలుపు మీ కుటుంబం మీద చాలా ఎఫెక్ట్ చూపించబోతోందని చెప్పుకోవచ్చు. ఇక మరో విషయం, దాంపత్య విషయంలో పరాయి స్త్రీ మోజులో పడి ఇంట్లో భార్యతో గొడవలు తెచ్చుకుంటారు. దాంతో మీ వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు ఉండే సూచనలు ఉన్నాయి. మీతో చాలా సాన్నిహిత్యంగా మెలిగేటటువంటి స్త్రీకి మీరు ఆకర్షితులవుతారు. అలా ఆకర్షితులు అవ్వడం ద్వారా అనవసరమైనటువంటి వివాదాల్లో చిక్కుకుంటారు.
ఏ స్త్రీ అయితే మిమ్మల్ని ఆకర్షించడానికి కావాలనే మీ జీవితంలోకి వచ్చిందో తను మిమ్మల్ని అనవసరమైన చిక్కుల్లోకి నెట్టడంతో పాటు తనతో మీరు గడిపిన మంచి మంచి పరిస్థితులైనా సరే చెడుగా చిత్రీకరించి వాటిని మీ కుటుంబంతో, మీకు తెలిసిన వారితో, మీ బంధువులతో లేదా మీ భార్యతో చెప్తాను అంటూ మిమ్మల్ని బెదిరించే పరిస్థితులు కూడా వస్తాయి. కాబట్టి అనవసరమైనటువంటి చిక్కుల్లో మీ జీవితాన్ని పడేసుకోకండి. పరాయి స్త్రీలతో ఎటువంటి సంబంధాలు పెట్టుకోకుండా ఉండడం చాలా మంచిదని చెప్పి చెప్పబడుతోంది. అటువంటి పరిస్థితుల్లో భయపడవద్దు. అంతేకాకుండా ఆ సవాళ్లని దృఢంగా ఎదుర్కొనే ప్రయత్నం చేయండి. అలా చేయటం ద్వారా మీరు సక్సెస్ని సాధిస్తారు. ఈ సమయంలో మీరు మీ వైవాహిక జీవితంలో అసంతృప్తిని అనుభవించటం వల్ల మానసికంగా కొంత అశాంతికి లోనవుతారు. మీ జీవిత భాగస్వామి స్వభావంలో మార్పు కారణంగా మీరు కూడా కొద్దిగా నిరాశ చెందుతారు. ఈ సమయంలో మీ భావాలను విడిచిపెట్టి మీ జీవిత భాగస్వామి యొక్క భావాలను అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. వాళ్ల వైపే సపోర్టుగా ఉన్నామని చెప్పండి. అంతేకాకుండా వారికి మీరున్నారనేటటువంటి భరోసాని ఇవ్వండి. వారి మనసులో వచ్చినటువంటి ఆందోళనని తొలగించే ప్రయత్నం చేయండి. ఎటువంటి అపోహలకు లోను కావద్దని, మీరు ఎప్పుడూ వాళ్ల కోసమే ప్రేమగా ఉంటారని, మీ ప్రేమను ఎవరికీ పంచరని వారికి భరోసాని, అదేవిధంగా నమ్మకాన్ని కలిగించండి. మూడో మనిషి ప్రమేయం లేకుండా పరాయి స్త్రీ మోజులో లేము అని నిరూపించుకోండి. అలాంటి పరిస్థితుల్లో జీవిత భాగస్వామి కూడా మీ భావాలని అర్థం చేసుకుంటారు. దీనికి కారణంగా ఇద్దరి మధ్య సామరస్యం కనిపిస్తుంది. దాంతో మీ వైవాహిక జీవితానికి పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా మారిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక మీ జీవిత భాగస్వామి మీకు పూర్తి అంకిత భావంతో వ్యవహరించటం మొదలు పెడతారు. ఎందుకంటే మీ జీవిత భాగస్వామికి మీ అవసరం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇద్దరి మధ్య వివాదాలను నివారించడానికి ప్రయత్నించటం మంచిది. ప్రతి చిన్న విషయానికి మీ జీవిత భాగస్వామితో వాదించకండి. మీకు పిల్లలు ఉంటే వారికి అద్భుతంగా ఉంటుంది. వారి మానసిక వికాసం వృద్ధి చెందుతుంది. మీ పిల్లల విషయంలో మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు వారి యొక్క జీవితాన్ని కూడా పూర్తిగా మార్చే విధంగా ఉండబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇలా వాహన ప్రమాదం విషయంలో, దాంపత్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక వ్యాపార విషయంలో కూడా చికాకులు అనేవి వచ్చే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. వ్యాపారానికి గొప్ప సమయం, అలాగే మంచి అవకాశాలు కూడా లభిస్తాయని సూచిస్తోంది. కానీ మీరు వ్యాపార అభివృద్ధికి సరైన సమయాన్ని, మంచి బిజినెస్ ని ఎంచుకోవడం ద్వారా మీ వ్యాపారం కోసం నిర్ణయాలు తీసుకోవటంలో, అలాగే వ్యాపార వృద్ధికి సహాయపడే వ్యాపారానికి ఉత్తమ అవకాశాలను ఎంచుకోవటంలో మీరు చాలా తెలివిగా ఆలోచించాలి. కానీ మీరు చేసేటటువంటి బిజినెస్లో మీతో పనిచేసేటటువంటి మీ భాగస్వామి మిమ్మల్ని వెన్నుపోటు పొడిచే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. మీతో ఉంటూనే, మీతో వ్యాపారం చేస్తూనే మీ యొక్క చెడు కోరేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి వాళ్లతో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి సూచించబడుతోంది. వారికి అన్ని విషయాలను చెప్పకండి. తప్పవు అని చెప్పాల్సినటువంటి విషయాలు ఉంటేనే చెప్పండి. లేదంటే అసలు మాట్లాడకుండా ఉండడమే మంచిది. ఒకవేళ అన్ని సీక్రెట్స్ చెప్పేస్తే గనుక మీ వ్యాపారం మీకు కాకుండా పోతుంది. మిమ్మల్ని నిలువునా ముంచేస్తారు. కాబట్టి బిజినెస్ వ్యవహారాల్లో ఎంత తక్కువగా మీ లిమిట్స్లో మీరు ఉంటారో మీకు అంత మేలు జరుగుతుంది. లేదంటే మీరు కోరి చికాకులు తెచ్చుకోవాల్సి వస్తుంది. కుంభరాశి వారు సున్నిత స్వభావులుగా ఉంటారు. కానీ ఇక మీదట అలా ఉండకుండా ఉండేలా చూసుకోండి.
ఏ చిన్న మాట అన్నా నొచ్చుకుంటారు. అసలు బాధపడకుండా ఉండేలా చూసుకోండి. అదేవిధంగా కొన్ని విషయాలలో మీకు మీరే నిర్ణయాలు తీసుకోవాలి. సాయం చేసే గుణాన్ని చాలా వరకు తగ్గించుకోవాలి. మాట సాయం అస్సలు చేయకపోవటమే ఎంతో మంచిది. స్నేహానికి కానీ ఇంకా ఏ రిలేషన్కైనా కూడా ఎక్కువగా ప్రాముఖ్యత ఇవ్వకపోవడమే మంచిది అని చెప్పి చెప్పబడుతోంది. లేదంటే మీరే అనవసర చిక్కుల్లో పడి ఇబ్బందులు ఎదుర్కొంటారు. కుంభరాశి వారు అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం వల్ల ఈ రాశి వారిని అందరూ ఇష్టపడతారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి ఎక్కువగా ఇష్టపడతారు. తాము చేసే మాటల్లో పనులు మాటల్లో కాక చేతల్లో చూపించటం వీళ్ళకి చాలా ఇష్టం. అయితే ఈ లక్షణాలన్నీ ఒక్కొక్కటిగా విడిచిపెట్టేసి మీ గురించి మీరు ఆలోచించుకోవటం చాలా మంచిది. ఇక ఈ సమస్యల్లో మరో 48 గంటలు ఇవన్నీ కూడా రాబోతున్నాయి. ఈ సమస్యలన్నింటినీ మీరు 48 గంటల్లోనే ఎదుర్కోబోతున్నారు కాబట్టి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. చాలా వరకు కూడా వచ్చేటటువంటి పరిస్థితుల్ని దాటుకోవడానికి పరిహార మార్గాలు చాలా ఉంటాయి. ఆ పరిహార మార్గాల్ని అనుసరించటం ద్వారా మనం వచ్చేటటువంటి పరిస్థితుల్ని నిర్భయంగా ఎదుర్కోగలుగుతాం. ముందుగా పరాయి స్త్రీల జోలికి వెళ్ళకండి. ఎంతటి స్త్రీనైనా దూరంగానే ఉంచాలి. స్త్రీల విషయంలో అడుగు ముందుకు వేస్తే అది మీ మెడకే చుట్టుకుంటుంది. అలాగే వాహన విషయానికి వచ్చినట్లయితే ప్రయాణాలను మానుకుంటే ఈ 2 రోజులు మంచిది. లేదంటే పెద్ద ప్రమాదం జరగబోతోందన్న విషయం శని గోచారం వలన తెలుస్తోంది. శని సంబంధమైన సమస్య పెరిగితే శనివారం నాడు పేదలకు అన్నదానం చేసి చక్కగా ఆ దోషాన్ని నివారించుకోవచ్చు. అంతేకాకుండా శని ఆలయంలో నూనెను దానం చేయండి. ఓం హనుమతే నమః మంత్రాన్ని జపించండి. ఉద్యోగస్తులకు పదోన్నతి రాకపోతే 2 రోజుల తర్వాత ఈ పరిహారం చేసుకోవాలి. దీంతో పదోన్నతి వచ్చి మీ స్థాయి ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఈ టైంలో అప్పు తీసుకోవద్దు, మీరు కూడా ఇవ్వద్దు. ఎందుకంటే మీకు ఇవ్వాల్సిన వారు తిరిగి డబ్బు చెల్లించకపోగా మీరు ఇవ్వాల్సిన వారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేస్తారు. ఇంటి విషయాలు, దాంపత్య విషయాలు ఎవ్వరితోనూ పంచుకోకండి. జూలై తర్వాత నుంచి మీకు శని పీడ తొలగిపోతుంది. మీ ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయి. అలాగే ఇంట్లో వారి మధ్య సఖ్యత అనేది ఉండదు. అతి కోపం వస్తువులని పగలగొడతారు. అడ్డొస్తే వారి తల కూడా పగలగొట్టేంత కోపంతో ఉంటారు. శనిగ్రహ ప్రభావ కారణంగా ఇలాంటివి జరుగుతాయి. కాబట్టి సహనంతో ఉండడం చాలా అవసరం. లేకపోతే మీరు ఇలాంటి తప్పు దిద్దుకోలేని ఎన్నో సమస్యల్లో చిక్కుకుంటారు. ఈ 2 రోజుల్లో జాగ్రత్తగా వ్యవహరిస్తే మీకు రాబోయే రోజుల్లో అంతా మంచే జరుగుతుంది. ఇలా ఎదురయ్యే ప్రమాదాల సమయంలో పాటించాల్సిన పరిహారాల గురించి కూడా తెలుసుకున్నారు కదా. మరి ఆ పరిహారాలు పాటించడం ద్వారా మీకు రాబోయే ప్రమాదాల నుంచి బయటపడటంతో పాటు మున్ముందు రోజుల్లో ఎటువంటి ప్రమాదాలు మీ దరిదాపుల్లోకి రాకుండా కూడా మీరు బయటపడగలుగుతారు. మరి ఈ వీడియో మీకెలా అనిపించింది? క్రింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. అంతేకాకుండా ఈ వీడియో మీ కుటుంబంలో లేదా మీ స్నేహితుల్లో ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పకుండా మీరు షేర్ చేయండి. అండ్ అదేవిధంగా మీరు లైక్ చేయటం, ఇతరులతో షేర్ చేసుకోవటంతో పాటు మా ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయటం మాత్రం మర్చిపోకండి. శుభం.